ఇమ్మానుయేల్. ఆయన నువ్వు అనారోగ్యం ఉన్నా కూడా నీతో ఉంటాడు, నీకు డబ్బులున్నా నీతో ఉంటాడు, నువ్వు బాగున్నా నీతో ఉంటాడు, నువ్వు క్షేమం నీతో ఉంటాడు, తర్వాత అనారోగ్యంతో ఉన్నా నీతో ఉంటాడు, నువ్వు మంచాన పట్టేసినా సరే నీతో ఉంటాడు. నీ భార్యకి బాగలేకపోయినా, నీ ఇంటి వారికి బాగలేకపోయినా, నీ ఆరోగ్యం చెడిపోయినా, నీకున్నదంతా కూడా అయిపోయినా సరే ఆయన నీతో ఉంటాడు. నేను ఒక పాట రాసుకున్నాను. ఏంటా పాట అంటే, ఇదిగో ఆ పాట, చెయ్యి విడవని నాదు యేసయ్యా జీవితాంతము నీతో నడుతునయ్యా అనేటువంటి పాటలో ఒక బా ఒక రెండవ చరణం రాసుకున్నాను. ఏమిటి అంటే అంటే ఇదిగో ఆస్తులే కరిగిపోయినా, అంతస్తులే తరిగిపోయినా, ఆరోగ్యమే క్షీణించినా, ప్రి నీకు నీ వాళ్ళందరూ నిన్ను విడిచిపెట్టినా దేవుడు మాత్రం నిన్ను విడవడు, విడవడు. నిన్ను ప్రేమించేవారే పరవారైనా, లేక నీతో ఉన్న స్నేహితులే శత్రువులు అయిపోయినా సరే, వారు దూరమైనా సరే, దేవుడు మాత్రం నిన్ను వదలిపోడు. అది దేవుని ప్రేమ. That is the God's love. అది that is the God help nature. దేవుని నామం చెప్పండి స్తోత్రం. దేవుని ప్రేమ అది, దేవుని సహాయం అది, దేవుడికి ఉన్నటువంటి గుణలక్షణం అది. దేవుని నామం చెప్పండి స్తోత్రం. నీ స్నేహితులు లేక నీ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు, లేదా నీ తోటి సహ ఉద్యోగస్తులు, నీ నీతో ఉన్నవారు నీ వల్ల కలిసి వస్తుంది అంటే, నీ వల్ల వారికి లబ్ధి కలుగుతుందంటేనే నీతో ఉంటారు, నీకు సపోర్ట్ చేస్తారు. నీ వల్ల నో యూస్, నీ వల్ల నీకు ఉపయోగం లేదు వారికి, నీ వల్ల కలిసి రావట్లేదు, లబ్ధి రావట్లేదు అంటే మరుక్షణమే ప్లేట్ మార్చేస్తారు, మరుక్షణమే వారిని కనబడరు, నీకు వారు దొరకరు. దేవుని నామం చెప్పండి స్తోత్రం. దేవుడు.